హాయ్ అండి, welcome to Shailaja foods. ఇవాళ మెంతి పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఒక ఔషధంలా పనిచేస్తుంది. ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి దానికి కావలసిన పదార్థాలు: రాత్రిపూట నానబెట్టుకున్న మెంతులు, ఆయిల్ 3 టేబుల్ స్పూన్ దాకా ఉంటుంది, టమాటా ముక్కలు, నానబెట్టుకున్న చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర సన్నగా తరుక్కున్నాను, అల్లం వెల్లిపాయ పేస్టు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, తగినంత కారం, పసుపు, ఉప్పు, ఇంగువ, నిమ్మకాయ అంత బెల్లం చేదుపోవడానికని. తర్వాత స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ నానబెట్టుకున్న మెంతులు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ఉడకబెట్టైనా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేస్తే సగం చేదు పోతుంది. ఇవి బాగా వేయించుకుంటే కమ్మని వాసన వస్తుంది. ఇవి కొంచెం బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేగనిచ్చి కాసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇవి మగ్గిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల దాకా ఉంచేస్తే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇంగు వేసాను, ఇందాక మర్చిపోయాను. కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్టు ఇందాక మాడిపోతుందని ఇప్పుడు వేసానండి. కొంతమందికి నచ్చకపోవచ్చు, మెంతులు పంటి కింద చేదుగా అనిపించవచ్చు, ఇష్టం లేకపోవచ్చు. అందుకని మెంతులు, మినపప్పు, బియ్యం వేయించుకొని పొడిగా చేసి అది కూడా మెంతి పులుసే అంటారు. ఆ పులుసు కూడా కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు బాగా వేయించుకున్నాక పసుపు, కారం, చింతపండు పులుసు, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిపోయేదాకా కలుపుకొని 2 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను నేను. పల్చగా ఉండాలంటే ఇంకా 2 గ్లాసులు నీళ్లు పోసుకోవచ్చు. బాగా కలుపుకొని బెల్లం వేసాను. ఇప్పుడు బెల్లం, చింతపండు ఎందుకంటే మెంతులు చేదు తగ్గుతుందని. వేడి శరీరం వాళ్ళు తింటే ఒంటికి చలువ చేస్తుంది. ఒక 5 నిమిషాలు కాగనిస్తే ఇప్పుడు సరిపోతుంది. ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నా, వీడియోస్ కనుక నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నా వీడియోస్ కనుక నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు, ఏం అభ్యంతరం ఏం లేదు, ఎందుకంటే వ్యూస్ రావు కాబట్టి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి మెంతి పులుసు రెడీ. అన్నం మొత్తం దీంతోనే కానిచ్చేస్తాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఉంటా మరి, బాయ్.